Hi friends, welcome to our channel Telangana lo Andhra ammai. ఈరోజు వీడియో వచ్చేసి వినాయక చవితికి ముందు నేను చేసుకున్న ఏర్పాట్లు అండ్ వినాయకుని పూజ నిమజ్జనం గురించి అయితే ఈరోజు వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఈ ముందు రోజు ఈవినింగ్ వాటన్నిటికీ మనం రెడీ చేసుకుంటూ ఉంటాం కదా. యుతి వాళ్ళ స్కూల్లో మార్నింగ్ గణేష్ ప్రతిమలు చేయించారండి. వాటిని తీసుకోవడానికి పేరెంట్స్ని రమ్మన్నారు. సో ఇంకా దానికోసం వెళ్తున్నాను. ఇక్కడంతా బయట వినాయకుని ప్రతిమలు, పత్రి ఇవన్నీ కూడా అమ్ముతూ ఉన్నారనమాట. ఫ్రూట్స్ ఇవన్నీ మొత్తం స్ట్రీట్ అంతా బాగా కలకల్లాడుతూ ఉంది. ఇంకా ఆ రోజు ఎలానో రెయిన్ కూడా లేదు, సో మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇప్పుడు పిల్లలతో తీసుకొని వెళ్ళడం అవ్వదు, ఇంక ఈవినింగ్ వచ్చేసి తీసుకుందామని చెప్పేసి ఫస్ట్ అయితే స్కూల్ దగ్గరికి వెళ్ళానండి. ఇలా స్కూల్లో చిన్న పిల్లలతో ఇలా చేయించారనమాట. వీళ్ళందరూ కూడా LKG, UKG, nursery, play group ఇంత ఈ స్టాండర్డే. కాకపోతే బాగా చేయించారు, టీచర్స్ ఎఫర్ట్స్ బాగా పెట్టారు. ఇంకా ఇలా అయితే పెట్టి వాటికి ప్రైస్ ట్యాగ్ అయితే ఇచ్చారు. మనం సెలెక్ట్ చేసుకొని పేరెంట్స్ తీసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ నేనైతే సెకండ్ వన్ అయితే తీసుకున్నాను. తర్వాత యుతి వచ్చేసింది. ఇంక యుతిని కూడా ఇంటికి తీసుకెళ్తున్నాను. ఇంకా హాఫ్ అన్ అవరే ఉంది స్కూల్ టైము, ఎలాగో వచ్చాను కదా అని చెప్పేసి తీసుకొని వెళ్తున్నా. ఇక్కడ ganesha ganesha అని చెప్పి యుతి ఫుల్ ఎగ్జైటెడ్గా ఉంది. వాళ్ళకి ఎలా పూజ చేసుకోవాలి ఇవన్నీ కూడా ఈరోజు చెప్పారంట. ఇంకా ఈవినింగ్ వచ్చేసి కశ్విన్ తీసుకొని గణేషుని దగ్గరికి తీసుకోవడానికి పత్రి వాటి కోసం అయితే వెళ్ళాము బయటికి. ఆఫ్టర్నూన్ పెద్ద వర్షం పడింది. ఆఫ్టర్నూన్ మరీ ఆఫ్టర్నూన్ ఏం కాదు, 3-4 అప్పుడు అలా వెళ్దామని మొత్తం రెడీ అయ్యాము. బాగా వర్షం పడింది. ఇంకా బయటికి రాగానే ఇలా డెకరేషన్ ఐటమ్స్, పత్రి, తమలపాకులు ఇవన్నీ కూడా అమ్ముతూ ఉన్నారనమాట. ఇంకా కావాల్సినవన్నీ తీసుకున్నాము. అన్నీ మంచిగా దొరికాయి. అంటే దేనికి అన్నీ ఒకే దగ్గర దొరికాయి అనమాట, వేరే దగ్గరికి అలా తిరక్కోకుండా. ఇంక ఇంటికి వచ్చి మళ్ళీ ఫ్రెష్ అయ్యి తర్వాత ఇంకా దేవుణ్ణి పెట్టడానికి మండపం అవన్నీ రెడీ చేసుకుంటున్నాం. ఇంట్లో టీపాయి, స్టడీ టేబుల్ ఉంది. ఇంకా వాటిని అలా స్టెప్స్ లాగా అరేంజ్ చేసి వాటి మీద ఒక క్లాత్ కప్పి అలా మండపంలాగా అయితే పెట్టుకున్నాను. తర్వాత పాలవెల్లికి చాలా టైం పడుతుంది మార్నింగ్ చేసుకోవాలంటే. పాలవెల్లిని పూజించుకొని వాటికి అవన్నీ కట్టి, సో ఇంకా ముందు రోజు నైటే ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. పిల్లల్ని పడుకోబెట్టి ఇంకా పాలవెల్లికి అయితే పసుపు రాసి మొత్తం బొట్లు అయితే ఇట్లా పెట్టి అలంకరించుకొని దాని తర్వాత మిగతాయి కట్టడం అవన్నీ చేశాను అనమాట. ఇంకా దేవుణ్ణి ప్రతిష్ఠించుకోవచ్చు అంటే నార్మల్గా ఇప్పుడు అందరూ చూపిస్తే ఉన్నారు కదా, పేపర్ అలా ఏం కట్టలేదు. అంతా అయిపోయిన తర్వాత దేవుడి ఫేస్ అయితే కవర్ చేశాను. ఇంకా ఇక్కడైతే మొత్తం బొట్లు ఇలా పెట్టుకొని దాని తర్వాత ఇంకా మా వారి హెల్ప్, ఒకళ్ళం చేయాలంటే కష్టం కదా, ఇంకా మా వారిని కూడా రమ్మని తన హెల్ప్ తీసుకొని ఇంకా మిగతాదైతే చేశాను.
ఇక్కడ ఫైనల్గా డెకరేషన్ వచ్చేసి ఇలా వచ్చింది. వెనక కూడా బ్యాక్గ్రౌండ్లో క్లాత్ కట్టి పాలవెల్లిని అయితే విండోకి ఉంటాయి కదా వాటికి కట్టా అనమాట. ఇంక ఫైనల్గా ఇలా ఉంది. ఇంకప్పుడు గణేషుని ఫేస్ అయితే కవర్ చేశాను, మార్నింగ్ ప్రతిష్ఠించుకునేటప్పుడు తీయొచ్చు అని చెప్పేసి. ఇక్కడ ఒక హ్యాంగింగ్స్ ఉంటే అవైతే పెట్టుకున్నాం. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి బయటంతా క్లీన్ చేసి ముగ్గులు పెట్టుకొని తర్వాత ఇంకా ప్రసాదాలు అయితే స్టార్ట్ చేసా. ఇంకా ప్రసాదాలకు వచ్చేసి ఫస్ట్ పులిహోర కోసం అయితే రైస్ కడిగి పెడుతున్నా. లెమన్ రైస్ చేద్దామని చెప్పేసి చాలా సింపుల్గా చేశానండి. ఎందుకంటే మళ్ళీ గణేషునికి ప్రతి పూట కూడా నైవేద్యాలు చేయాలి కదా, సో ఇంకా ఒక్కొక్కటి అలా పెట్టొచ్చులే అని చెప్పేసి ఇంక ఇలా అయితే చేశాను. ఫస్ట్ పులిహోర కోసం అయితే కుక్కర్లో రైస్ పెట్టేశాను. తర్వాత స్టవ్ని పూజించుకొని ఇంకా ప్రసాదాలు అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. ఫస్ట్ గంధం రాసి కుంకుమ అవన్నీ పెట్టుకున్నాను. తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్కి ప్రసాదానికి రెండింటికి యూజ్ అవుతుందని పొంగల్ అయితే చేశానండి. ఇక్కడ పెసరపప్పు ఉంటుంది కదా, దాన్ని జస్ట్ కొంచెం యాడ్ చేసుకొని గీలో మొత్తం రోస్ట్ చేయాలన్నమాట. అప్పుడు ఫ్లేవర్ మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ మాకు 4 మెంబర్స్కి ఇదైతే సరిపోతుంది. దానిలో కొంచెం రైస్ కూడా కడిగి వేస్తాము. 3/4 కప్పు పెసరపప్పు ఉంటే 1/4 కప్పు రైస్ వేస్తాము. తర్వాత కొంచెం పసుపు, దానికి ఎసరుకు సరిపోను వాటర్, అంటే 1 గ్లాస్కి 3 గ్లాసెస్ వాటర్ అయితే వేయాలి. అప్పుడు మంచిగా మెత్తగా అలా వస్తుంది. దాని తర్వాత కుడుముల కోసము గ్లాస్ పిండికి 2 గ్లాసెస్ వాటర్ వేసి దానిలో కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. తర్వాత కొంచెం బెల్లం తరిగి పెట్టుకొని దాన్ని అయితే యాడ్ చేశాను. బెల్లం అనేది మనం తినగలిగే స్వీట్నెస్ని బట్టి ఉంటుందండి, మనకు నచ్చినట్టుగా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత నానబెట్టిన శనగపప్పు యాడ్ చేశాను. ఇంక ఇది బాయిల్ అవుతూ ఉంటుంది. బాగా బాయిల్ అవ్వాలన్నమాట. రోలింగ్ బాయిలింగ్ అవుతుంది కదా, అలా అవ్వాలి. ఇంకా పక్కన వచ్చేసి సేమియా కోసం అని చెప్పి సగ్గుబియ్యాన్ని అయితే ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఇంతేనండి ప్రసాదాలు, ఇంక వేరే ఏం చేయలేదు. సేమియా పాయసము, ఉండ్రాళ్ళు, పులిహోర అయితే కలిపాను. ఇంకా లడ్డు, పండ్లు అవైతే తెప్పించాను, ఇంకా అవైతే పెట్టాను. ఇక్కడ వచ్చేసి పిండి కూడా యాడ్ చేశాను. మొత్తం దగ్గరకు వచ్చేలా కలుపుతున్నాను. ఇంకా కలిపి స్టవ్ ఆఫ్ చేయటమేనండి. తర్వాత చల్లగా అయిపోయిన తర్వాత మనం నెయ్యి అప్లై చేసి ఉండ్రాళ్ళు, కుడుములు ఇవన్నీ చేసుకోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి సేమియా, సగ్గుబియ్యం కూడా ఫ్రై అయిపోయాయి. ఇంకా పాలు యాడ్ చేస్తున్నాను దానికోసం. పాలు యాడ్ చేసి అవి కాగే లోపల కుడుములకి ఇలా ఆవిరి పట్టిద్దామని చెప్పేసి ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, దానికి కొంచెం గ్లీ అప్లై చేసి దానిలో ఇలా కుడుములు అయితే చేస్తున్నా. ఇక్కడ యుతి కూడా చేస్తుందంట. ఆల్రెడీ నేను చేసిన ఉండ్రాల్లో ఒక లడ్డు తీసుకొని దాంతో కుడుములాగా చేస్తూ ఉంది. ఇక్కడ ఆల్రెడీ ఆమె చేసిన ganesha ఉంది కదా, దానికి పెయింట్స్ వేస్తూ ఉందన్నమాట. ఆ వర్క్లో ఉంది. ఇంకా సరే పిల్లలందరూ అక్కడ కూర్చున్నారు కదా, అక్కడే కూర్చొని చేద్దామని వెళ్తే మొత్తం డిస్టర్బ్ చేస్తూ ఉంది. ఇంకా అది అయిపోయిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ దీపారాధన అయితే చేసి దాని తర్వాత మనకి వినాయకుని పూజా విధానం చాలా వాటిలో అవైలబుల్ ఉంది కదా, ఇంకా గూగుల్లో సెర్చ్ చేసి ఇంకా దాని ప్రకారమే చేసుకుంటాను. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ అలానే చేసుకుంటాను. ఇంక ఈ ఇయర్ కూడా అలానే చేసుకున్నాను. బుక్ అలా ఏం తీసుకోలేదు. ఇంకా ఫస్ట్ అయితే పసుపు గణపతికి పూజించాలి కదా, పసుపు గణపతిని అయితే చేసుకున్నాను. దాని తర్వాత కంకణాలు కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి కషి యుతి బాగా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళని పట్టుకొని పూజ చేసుకోవడం కొంచెం కష్టంగానే ఉంది. ఎప్పుడు ఇద్దరం కలిసి కూర్చొని చేసుకుంటాము. ఇంక ఈరోజు మా వారికి పిల్లల్ని పట్టుకోవడానికి సరిపోయిందనమాట. ఇంకా నేను ఒక్కదాన్నే చదువుకుంటూ అట్లా చేస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా ఫస్ట్ పసుపు గణపతికి ఉంటుంది కదా, తనకి పూజ చేసి నైవేద్యం పెట్టి హారతి ఇవ్వాలి. ఆ పసుపు గణపతికి పూజ అయిపోయిన తర్వాత అప్పుడు గణపతిని ప్రతిష్ఠించి గణపతికి ఇస్తామన్నమాట. ఇక్కడైతే పసుపు గణపతికి నైవేద్యం అయితే అయిపోయింది. జస్ట్ ఫ్రూట్సే పెట్టాను. ఇంకా మెయిన్ గణపతికి పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా మనం ప్రసాదం పెట్టినప్పుడు మళ్ళీ హారతి ఇవ్వాలి. హారతి ఇస్తేనే ఆ ప్రసాదం పెట్టినట్టు చెల్లినట్టు అవుతుంది. అందుకే ఇక్కడ హారతి అయితే ఇస్తున్నాను. హారతి ఇచ్చిన తర్వాత ఇంకా గణపతి దగ్గర ఉన్న పువ్వులు అక్షింతలు తీసుకొని తల మీద వేసుకోవాలి. తర్వాత ఇంకా మెయిన్ గణపతికి అయితే చేస్తున్నాను. ఫస్ట్ శుద్ధి చేయాలి. దాని తర్వాత ఇంకా అలా స్టెప్ బై స్టెప్ ఉంటుంది కదా పూజా విధానము, దాన్ని ఫాలో అవ్వకుంటూ అలా చేస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పువ్వులతో అక్కడ అన్ని మంత్రాలు ఉంటాయి కదా, ఆల్రెడీ గణపతి పూజ చేసే వాళ్ళకైతే అర్థమవుతుంది ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి. సేమ్ ఇంకా అవే స్టెప్స్ ఫాలో అవ్వకుంటూ చేశాను. ఇక్కడ వచ్చేసి ఇంకా పత్రి పూజ అనమాట. 21 రకాల పత్రి మంత్రాలు ఉంటాయి కదా, ఆ మంత్రాలను చెప్పుకుంటూ ఇక్కడ పత్రితో అయితే పూజ చేస్తున్నాను. వాళ్ళు కొంచెమే ఇచ్చినా సరే 21 టైప్స్ ఇచ్చారనమాట, దొరికినాయి. దానికైతే హ్యాపీగా అనిపించింది. ఒక్కోసారి దొరకవు కదా, 11 అలానే దొరుకుతాయి. ఇక్కడ అయితే 21 ఐటమ్స్ అయితే దొరికాయి. ఇంక ఇక్కడ ఇలా పత్రితో పూజ అయితే చేస్తున్నాను. అక్కడ దీపారాధన అడ్డుగా ఉంటుందని చెప్పేసి పైన పెట్టాను, మళ్ళీ కదిలితే అలా క్లాత్ ఇదంతా పాడైపోతుంది అని చెప్పేసి ఇంకా పైన పెట్టి ఇక్కడైతే పత్రితో అయితే చేస్తున్నాను. యుతికైతే కొత్తగా అనిపిస్తుంది. ఎప్పుడు యుతి ఉన్నప్పుడైతే చేయలేదు. యుతి అమ్మ వాళ్ళ దగ్గర అలా ఉండేది, అప్పుడే పూజ చేసుకున్నాము. ఒక్కోసారి ఇక్కడ ఉన్నా కూడా వీలవ్వక చేయలేదన్నమాట. ఇంక ఇక్కడైతే ఫస్ట్ టైం యుతి ఉండటం. ఇక్కడ పత్రితో పూజ అయిపోయిన తర్వాత నైవేద్యాలు అయితే తీసుకొని వచ్చాను. తీసుకొచ్చి ఇంకా నైవేద్యాలు, బుక్స్, ల్యాప్టాప్ అవి పెట్టేసి ఇంకా ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఇంకా నైవేద్యం పెట్టిన తర్వాత కొన్ని మంత్రాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూసుకుంటూ చదువుకుంటూ పూజ అయితే చేస్తున్నా. ఇక్కడ యుతితో ఒక ఇబ్బంది అనమాట, అవన్నీ ఎందుకు పెట్టా, తీయాలి అది ఇది అని చెప్పేసి గొడవ చేస్తూ ఉంది. ఇంకా ప్రదక్షిణ చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇంకా ముందు బుక్స్కి, ల్యాప్టాప్కి వీటికి పూజ చేసుకొని పసుపుతో రాస్తారు కదా, అలా రాసిన తర్వాత ఇంకా హారతిద్దాము అని చెప్పేసి ఇక్కడైతే పసుపుతో రాసి బొట్లు అయితే పెడుతున్నాను. ఇంకా మనకి వ్యాపారము అలా ఉంటాయి కదా రికార్డ్స్, అలా ఇప్పుడు ఏం అలా మెయింటైన్ చేయట్లేదు కాబట్టి జస్ట్ ల్యాప్టాపే కాబట్టి ల్యాప్టాప్కే పూజ చేసుకున్నాను. దాని తర్వాత పిల్లలు చదువుకునే పుస్తకాలకి, మనం ఏమైనా బిజినెస్ చేస్తే వాటికి సంబంధించిన వాటికి అన్నిటికి కూడా ఇలా పసుపు రాసి పెట్టుకుంటే మంచి జ్ఞానం అనేది వస్తుంది అని చెప్పేసి, అంటే ఇప్పుడు లెక్కలు ఇవన్నీ బిజినెస్ అంటే ఇవే కదా, అవన్నీ మంచిగా ఉంటాయి అని చెప్పి అయితే నమ్ముతాము మనం ఫస్ట్ నుంచి. ఇంక అందుకే వినాయక చవితి రోజు తప్పకుండా పిల్లలు ఇలా పసుపుతో పెట్టుకుంటారు, బిజినెస్ చేసే వాళ్ళు ఇలా పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా అది అయిపోయిన తర్వాత హారతి అయితే ఇచ్చాను. ఇంకా హారతి ఇచ్చేసి పూజ అయితే కంప్లీట్ చేశాను. దాని తర్వాత ఇంకా ఉపవాసాన్ని వీడి ఇంకా తిన్నాము. ఇంకా నైట్ పూజ అలానే చేశాను, మార్నింగ్ అలానే చేశాను. ఇంకా కదిలిచ్చేసి ఇంకా నిమజ్జనం అయితే స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ అవన్నీ తీసేసి ఒక కవర్లో అయితే పెట్టాను. ఇక్కడ ఊఫర్స్లో సాంగ్ పెట్టుకొని మేము వరకే అలా డ్యాన్స్ చేసుకుంటూ గణేష్ని అయితే హ్యాపీగా పంపించాలి అని చెప్పి డిసైడ్ అయ్యామన్నమాట. ఇక్కడ కశ్వీతో, యుతితో, యుతి అయితే బాగా ఎంజాయ్ చేసింది. ఇంక ఒక్కతే వేస్తే అట్లా ఫీల్ అవుతూ ఉంటుంది అని చెప్పేసి ఇంకా మేము కూడా యాడ్ అయ్యామన్నమాట. యాడ్ అయ్యి గణేషునికి అయితే ఇంకా పూజ చేసుకొని నమస్కారం చేసుకొని తీసుకొని వెళ్తున్నాము. మా దగ్గర మినీ ట్యాంక్ బండ్ ఉంటుందండి దగ్గరలో, ఇంకా అక్కడ నిమజ్జనం చేద్దామని చెప్పేసి బయటకైతే తీసుకొస్తున్నాము. ఇక్కడ కశ్వి అయితే అంటే ఎప్పుడు ఇట్లా డ్యాన్స్ చేస్తుంటే అట్లా చూడలేదు కదా, ఇంకా అట్లనే చూస్తూ ఉందన్నమాట. అట్లా ఎగురుతుంటే భయంగా అట్లా చూస్తూ ఉంది మా వైపు. ఇక్కడ యుతి ఫస్ట్ అయితే ఎగ్జైటెడ్గా ఉంది, అంటే వినాయకుడిని ఇంకా తీసుకురాము, అక్కడే నీళ్ళల్లో వదిలేస్తాము అన్న విషయం దానికి తెలియట్లేదు. మంచిగా బయట ఏదో ఊరేగింపు తీసుకెళ్తున్నాము అన్నట్టుగా అదే జై బోలో గణేష్ మహారాజ్కి జై అని అన్నీ ఆమె చెప్పుకుంటుంది అనమాట పెద్ద పెద్దగా. ఇంకా అందరం అయితే ఎక్కి స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర నుండి. చాలామంది ఈరోజు తీసుకొని వస్తున్నారండి. అంటే ఇంట్లో పెట్టుకుంటే పిల్లలతో కొంచెం కష్టమే కదా, నేను కూడా 3 డేస్ అలా ఉంచుదాం అనుకున్నాను. కాకపోతే ఇంకా పిల్లలు ఊరికే కంట్రోల్ చేయాల్సి వస్తుంది, దీపం దగ్గరికి అట్లా వెళ్తూ ఉన్నారు, మళ్ళీ కొండ ఎక్కకూడదు కదా దీపం అని చెప్పేసి ఇంకా పిల్లల్ని చూసుకోవడం ప్రాబ్లం అవుతుంది అని చెప్పి ఇంక ఈరోజు నిమజ్జనం అయితే చేశాను. ముందు రోజు కూడా చాలామంది చేస్తారు కానీ ఇవి నవరాత్రులు లెక్క కదా, ఇంకొక నైట్ నిద్ర చేస్తే మంచిది అని చెప్పి నేను ఒక నైట్ అయితే ఉంచుకున్నాను. ఇదేనండి మినీ ట్యాంక్ బండ్. అప్పటికే చాలా విగ్రహాలు అయితే వచ్చాయి, క్రేన్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడే చేద్దాము అని చెప్పేసి ఇంక ఇటువైపు వచ్చామన్నమాట. పొద్దున్నే కాబట్టి ఇంక అంత ట్రాఫిక్ అయితే ఏం లేదు, అప్పుడప్పుడే వస్తూ ఉన్నారు. 9 ఆ టైంలో అనమాట ఇది. ఇంకా తర్వాత వినాయకుడిని అయితే ఇచ్చేసాము. ఇంకా తను వెళ్ళి అక్కడ లోపల నిమజ్జనం చేస్తారు, వాళ్ళకి ఎంతో కొంత మనీ అయితే ఇవ్వాలి. చిన్న వినాయకుళ్ళే కాబట్టి ఇంకా వీళ్ళే దిగి అక్కడ నిమజ్జనం చేసి అయితే వస్తారు. ఇంకా నిమజ్జనం చేసేటప్పుడు కూడా కొన్ని శ్లోకాస్ ఉంటాయి కదా, అవన్నీ పాడుకుంటూ ఇంకా వినాయకుడిని అయితే ఇచ్చేసాము. ఇప్పటి నుండి ఇంక యుతి డల్ అయిందనమాట. అక్కడికి వెళ్ళేంత వరకు కూడా తడిపి తీసుకొస్తాడేమో ఏం చేస్తున్నాడు అన్నట్టుగా చూస్తూ ఉంది. ఇంకా అక్కడ ముంచేసి అదంతా కూడా మంచిగా అబ్జర్వ్ చేసింది. దాని తర్వాత ఇంక వినాయకుడిని ఎప్పుడైతే వదిలేశాడో ఇంకా ఫుల్ డల్ అయింది. గణేష ఏడి, గణేష కావాలి అది ఇది అని చెప్పి ఇంకా అక్కడ నేను రానంటుంది. మళ్ళీ ఇంకో గణేశాన్ని తీసుకుపోదాము, లేకపోతే మన గణేశాన్ని మనకి ఇవ్వమను అని చెప్పేసి ఇంక అలిగిందనమాట. ఎంతసేపు బతిలాడుతున్నా కూడా అస్సలు వినట్లేదు. తర్వాత ఇంకా పెద్ద గణేష దగ్గరికి వెళ్దాము అది ఇది అని ఇంకేదో నచ్చజెప్పి అయితే తీసుకొని వచ్చాము.
మనకే గణేషునితో చాలా అటాచ్మెంట్ ఉంటుంది కదా, ఇంకా 9 డేస్ ఉంటే మన ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా అయిపోతుంది. రోజు పూజ చేసుకోవడం, నైవేద్యం పెట్టడం ఇలా అవుతుంది. ఈ ఫెస్టివల్ అంటే చిన్న నుండి పెద్ద వరకు ఎవరైనా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఊర్లో ఉంటే ఈ సాంగ్స్ పెట్టుకొని మంచిగా డ్యాన్స్ చేసుకుంటూ గేమ్స్ పెట్టుకుంటూ అపార్ట్మెంట్స్లో కూడా అంతే చేస్తారు. మాది కమర్షియల్ అపార్ట్మెంట్ అయ్యేసరికి ఇంకా అలాంటివి ఏం లేవన్నమాట. ఇంకా ఇది అయితే చాలా ఇదిగా ఉంది. ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను friends. Thank you so much for watching.